కార్తీక మాసంలో మనము రోజు ఒక అధ్యాయం అయితే పారాయణం చేసుకుంటున్నాం కదా. కార్తీక మాసంలో రోజు రోజు వారీగా ఈ కార్తీక పురాణం రోజు ఒక అధ్యాయం చదవటం అయితే చాలా అవసరం, చాలా ముఖ్యం. మనం ఏది చేసి చేసి చేయకపోయినా, వత్తులు పెట్టుకోవటం కానీ, దీపారాధన కానీ, ఏది మన వల్ల అయినా కాకపోయినా కనీసం కార్తీక పురాణం చదివినా కూడా అవన్నీ చేసిన పుణ్యఫలం అయితే మనకు వస్తుంది. ఈరోజు పదిహేనవ అధ్యాయము దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపమొందుట. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యము గురించి ఎంత వివరించినను పూర్తి కాలేనేరదు. కానీ మరి ఒక ఇతిహాసము తెలియచెప్పెదను, సావధానుడవై ఆలకింపుమని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనను చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమునెడి నరకము నరకమునబడి కొట్టుమిట్టాడుదరు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధపుష్ప అక్షతలతో పూజించి ధూప దీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవదుందుబులు మ్రోగుచుందురుగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులయందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపము నుంచవలెను. ఈ మహా కార్తీకములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము ఎగదోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపమును వెలిగించిన ఎడలను అట్టి వారలకు సమస్త పాపములు చేసిన సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు, వినుమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్ప చెప్పుచున్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడనే దయార్థ హృదయముడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపుడుగా తలంపురాగా ఆ పాడుబడియున్న దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తీసుకొని వచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపాలను ఉంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణమును చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినటానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలదలచి తిల తినవలసదేనని అనుకొని నోట కరుచుకొని పక్కనున్న దీపము వద్ద ఆగెను. నోట కరిచినయున్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసమగుట వలనను శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపములో నిలబడెను. కార్తీక మాస దీపారాధన ఫలముచే ఎలుక మానవుడగుట. ధ్యాననిష్టతో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా ప్రక్కనొక మానవుడు నిలబడియుండుటను గమనించి, ఓయి, నీవెవరు? ఎందుకిట్లు నిలబడి యుంటివి అని ప్రశ్నించగా, అయ్ ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెతుకుకుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఎక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో నుండి ఆరిపోయిన వత్తిని తినవలనని దానిని నోట కరిచి పక్కనున్న దీపాంచేంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తి తిని. కానీ మహానుభావ, నేను ఎందుకీ మూషిక జన్మ మెత్తి మెత్తవలసి వచ్చినదో దానికి గల కారణమేమిటో విశదీకరింపుమని కోరెను. అంతా యో యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్యదృష్టితో సర్వము తెలుసుకొని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లీకుడనని పిలిచెడువారు. నీవు జైన మత వంశానికి చెందిన వాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవ దే దేవ దేవపూజలు నిత్యకర్మములు మరిచి నీచుల సహవాసము వలన నిషిద్ధాన్నము తినుట, మంచివారలను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థచింత గలవాడవై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారములు కడుచౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటులా సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపములనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి. దాని వలననే నీకు తిరిగి పూర్వజన్మం ప్రాప్తించినది. కాన నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దానధర్మములు చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షము పొందుమని అతనిని అతనికి నీతులు చెప్పి పంపించెను. పంచదశాధ్యాయము పది పదిహేనో రోజు పారాయణం సమాప్తం. ఈ విధంగా మనం రోజు ఒక స్టోరీని అయితే చదువుకోవాలి. దాదాపు ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ అయ్యాయి. రోజు స్టోరీని నేనైతే రోజు ఒక అధ్యాయాన్ని అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ షేర్ చేయటం వల్ల ఇంకొకరికి హెల్ప్ చేసినట్టు అవుతుంది. Thanks for watching.